Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియో వచ్చేసండి డిసెంబర్ 3 అనమాట. డిసెంబర్ 3 మార్నింగు సండే రోజు. ఆ రోజు ఏంటంటే స్పెషల్ మా wedding anniversary day, 9th wedding anniversary day అనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి మా హస్బెండ్ నా కోసం ఇంకా మా పాప కోసం కాఫీ పెడుతూ ఉన్నాడు.
చేసుకుంటే పాలు కావాలనే హైలో పెడతాడు, పొంగిపోతాయి. టెంపుల్కి వెళ్తున్నాను, అంతా క్లీన్ చేసాను.
అక్కడ ఏంటంటేనండి మా హస్బెండ్ ఎప్పుడు పాలు కానీ ఏదైనా పెట్టాడనుకోండి సిమ్లో పెట్టాడనమాట. కావాలనే తొందరగా వేడైపోవాలని చెప్పి హైలో పెట్టేస్తాడు. మళ్ళీ వాటిని అయితే మర్చిపోతాడనమాట. ఇంకా అంతా గ్యాస్ అంతా గబ్బైపోతుంది. నాకేంట్రా అంటే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అంతా క్లీన్ చేశాను, ఇంకా అదే అక్కడ చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా నేను మా సిరి వచ్చేసి కాఫీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి. మా పాప వచ్చేసి ఐస్ క్రీము డ్రాయింగ్ అయితే వేస్తూ ఉంది. కాఫీ అసలు చండాలంగా ఉన్నిందండి, నిజంగా అస్సలు బాగాలేదు. నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, అస్సలు బాగాలేదు. ఏంటండి ఇలా పెట్టావు కాఫీ అన్నాను. సరేలే ఏదో ఒకటి తాగు, పెట్టిందే ఎక్కువ అని చెప్పారు. ఇంకా అంతే కదండి, పెట్టిందే ఎక్కువ, ఇంకా ఏదో ఒకటి తాగాలి. అదే మనం కానీ అలా పెట్టింటే కప్పు కర్ణాటకలో ఇసిరితే పొయ్యి ఆంధ్రాలో పడేదండి, అలా ఇసిరేవాళ్ళు అనమాట. ఇంకా కాఫీ గోల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కదండి, ఇంకా పొద్దున్నే ఇంకా దీపాలు అయితే ఇంటి ముందర పెట్టుకోవడానికి బయటంతా ముగ్గులు వేసుకుంటున్నానండి. అంతే స్నానం అన్నీ చేసేసాను. అయిపోయిన తర్వాత బయట కూడా కడిగేసి ఇంకా నా దగ్గర ఈ మధ్య ప్రింటెడ్ జల్లెలు తీసుకున్నానండి, 2 పాదాలు ఒకటి, ఒక రంగోలీది అనమాట. అది తీసుకొని ఇంకా గడప దగ్గర అయితే ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి బియ్యపిండి అండి. అంటే నా దగ్గర ముగ్గు పిండి లేదు, ఇంకా బియ్యపిండి ఉందని చెప్పేసి ఇంకా బియ్యపిండితో అయితే ఈ విధంగా ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను. నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే పొద్దున సాయంత్రము అలా గడప దగ్గర దీపాలు వెలిగించుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట. నాకు భలే ఇష్టం. ఇప్పుడే కాదండి, చాలా రోజుల నుంచి నాకు పెళ్ళైన తర్వాతే ఇష్టం అనమాట. పెళ్ళి కాకముందు నేను గడప దగ్గర అయితే దీపాలు పెట్టేదాన్ని కాదు, కానీ 365 ఒత్తులు అయితే కంపల్సరీ ఇంకా కార్తీక మాసంలో వెలిగించేదాన్ని. చూశారు కదా ఎంత బాగుందో నాకు ఇలా చూస్తూ ఉంటే. ఇంకా వాటి మధ్యలో వచ్చేసి ఈ విధంగా దీపాలు అయితే పెట్టుకుంటా ఉన్నాను. అక్కడ వచ్చేసి మా సిరి వచ్చి వీడియో తీస్తూ ఉందండి. అమ్మ కొంచెం నవ్వచ్చు కదా అంటా ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏదో పని ఉందని బయటకు వెళ్ళారు. ఇంకా నీ పనులన్నీ ముగిచ్చేసుకో, తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పారనమాట.
ఇంకా నేను అవన్నీ చేసుకుంటా ఉన్నాను. మా సిరిని జూమింగు, జూమ్ అవుట్ అన్నీ చేస్తూ ఉంది. అలా చేసినప్పుడేమో స్క్రీను ఇంకా కదులుతూ ఉంది. నా వీడియోస్ కన్నీ ఆల్మోస్ట్ మా సిరినేనండి కెమెరామ్యాన్గా ఉండేదన్నమాట. ఇంకా మనకు తప్పదనమాట. ఇంకా మనకు మనమే తీసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. లేకపోతే ట్రైప్యాడ్ పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ట్రైప్యాడ్ పెట్టుకోవాలంటే బద్ధకం వస్తుంది. అట్లాంటప్పుడు ఇంకా మా పాప దగ్గర అయితే నేను ఫోన్ ఇచ్చేసి ఇంకా వీడియో తీసేయమ్మా అని చెప్తాను. ఒక్కొక్కసారి అయితే షేక్ చేస్తుంది. నేను కనిపించేటప్పుడు మటుకే ఆ పాప తీస్తుందండి. నేను కనపడకుండా ఇంకా ఏదైనా వీడియో వచ్చింది అంటే అది నేనే తీసుకుంటాను అనమాట. ఇంకా ఈ విధంగా దీపాలు అయితే పెట్టేశానండి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత. ఇంకా ఇప్పుడు కిచెన్లోకి వచ్చి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఈ మధ్య మా హస్బెండ్కి బాగా ఒక టిఫిన్ అయితే ఇష్టమైపోయిందండి. నేను వచ్చేసి ఒక షార్ట్గా కూడా పెట్టానన్నమాట. కేరళ ఫుడ్ అండి ఇది వచ్చేసి కేరళ స్టైల్ ఫుడ్ అనమాట. వెలియప్పము. ఇది నైటే అంతా రుబ్బు పెట్టేశాను. ఇది ఏమేమి వేసి రుబ్బుకున్నానంటేనండి, ఒక గ్లాస్ రైసు, అరకప్పు అన్నము, ఇంకా ఒక చిన్న చిప్ప కొబ్బరి అండి. ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసేసాను. మెత్తగా అవ్వాలి, పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట పిండి. దాని తర్వాత మార్నింగ్ ఇంకా అంటే పిండి కొంచెం పులియాలండి. ఆ పులిసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ చక్కెర, కొంచెం బేకింగ్ పౌడర్ అంటే వంట సోడా అండి. దాని తర్వాత ఇంకా సాల్ట్ వేసి మనం దోశకి ఏ విధంగా పిండి అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకున్నాను. వాటర్ వేసేసి ఈ దోశలు అయితే చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తున్నాయండి. మా ఇంట్లో అందరికీ చాలా నచ్చేసినాయి. ఇంకా ఆ రోజు ముందు రోజే అడిగాను మా హస్బెండ్కి ఏం టిఫిన్ కావాలి అని. ఇంకా ఆయన ఆలోచించకుండా వెలియప్పం అనేసారనమాట. ఇంకా సరే అని ఇంకా ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకైతే ఇంకా అవి వేసేస్తున్నానండి దోశల్లాగా. ఇవైతే ఎక్కువ తిప్పకూడదనమాట. కొంచెం నెయ్యి వేసేసి ఇంకా పిండి వేసానండి. అంటే చిన్నగా రావాలి ఇది అనేది దోశలాగా. ఇదైతే భలే బుడగలు వస్తుందండి. ఈ బుడగలు బుడగలుగా వచ్చింది అయితే నాకు భలే నచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఇది పర్ఫెక్ట్గా ఏదో ఎవరికైనా వీడియో కావాలి అంటే అండి మన వీడియోస్లో అయితే షార్ట్ వీడియోలో ఉంది. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అర్థమవుతుంది. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఇంకా షార్ట్లోకి వెళ్ళి చూడొచ్చు అనమాట. ఒకవైపే కాల్చుకున్నానండి. ఇది వచ్చేసి ఇంకా పల్లీ చట్నీ చేశాను. ఇంకా దాంతో అయితే తినేస్తారు మా హస్బెండ్. దీంట్లోకి చికెన్ పులుసు అయితే సూపర్గా ఉంటుందంటండి. కాకపోతే నేను ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా అందుకని చెప్పి ఏమీ చేయలేదు. ఇది వచ్చేసి నేను విస్మై ఫుడ్లో చూసి చేశానండి.
ఎట్లని చెప్పండి,
చండాలంగా ఉంది.
నిజం చెప్పండి.
నచ్చింది కదా నీకు? అయిందా పైన?
చెప్పు, బాగుందా లేదా?
బాగుంది.
అంత పెద్దగా తెరవాల్సిన అవసరం లే. ఒకసారి అయితే ఆ విస్మయ ఫుడ్లో చూసి చేశాను. దాని తర్వాత ఇంకా నాకు అంటే వచ్చేసింది అనమాట చేయడము. మా మోక్ష అయితే ట్యూషన్ నుంచి వచ్చేసాడండి. ఇంకా అందరూ టిఫిన్ తినేసి రెడీ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ టైం అయిపోతుంది, నువ్వు ఏమో ఇంకా బయలుదేరేటప్పుడు వీడియోలు ఫొటోస్ అంటావు అని చెప్పి అక్కడ ఫేస్ అలా పెట్టారనమాట. ఇంకా మా మోక్షగాడు కూడా అలిగాడండి. ఈ ఫోటో నేను వాట్సాప్లో ప్రొఫైల్గా పెట్టుకుంటే వీడు కోపంగా ఉన్నాడని. మా ఫ్రెండ్ ఫారెన్లో ఉంటుందండి. ఆ పాప స్క్రీన్ షాట్ తీసి చూడు నీ కొడుకు ఎలా చూస్తున్నాడో అని చెప్పి నాకు పంపించిందనమాట. పెట్టుకుంటే వీడు కోపంగా ఉన్నాడని. మా ఫ్రెండ్ ఫారెన్లో ఉంటుందండి. ఆ పాప స్క్రీన్ షాట్ తీసి చూడు నీ కొడుకు ఎలా చూస్తున్నాడో అని చెప్పి నాకు పంపించిందనమాట. ఆ పిక్ నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, వాడు ఎలా పెట్టాడు ఫేసు. మా ఫ్రెండ్ పుష్ప నీ కొడుకు చూడు ఎలా చూస్తున్నాడో అని చెప్పి నాకు ఈ ఫోటో అయితే పంపించిందండి. భలే నవ్వు వచ్చింది. మా వాడికి ఏమీ ఇష్టం ఉండదండి. ఇంకెక్కడికైనా వెళ్తున్నామంటే మొహం ఇలా చిరాగ్గా పెట్టేస్తాడనమాట. ఇంకైతే ఇంకా మా హస్బెండ్ బైక్ అయితే స్టార్ట్ చేశాడండి. ఇంకైతే మేము చిక్ తిరుపతికి వెళ్తూ ఉన్నామండి. చిక్ తిరుపతికి వెళ్ళే దారిలో మాకు కొన్ని అపశకునాలు అయితే జరిగాయన్నమాట. కొంచెం దూరం వెళ్ళగానే బండి హ్యాండ్ ఇచ్చిందనమాట. కొంచెం దూరం తోసుకొని అటు ఇటు వచ్చామండి. ఆ గ్యాప్లో నాకు వీడియో కూడా తీయాలనిపించలేదు, బండి తోసేది అదంతా. ఇంకేమనుకునేసామంటే ఇంకా మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే అది జరగదులే, రిటర్న్ వెళ్ళిపోతామేమో ఇంటికి అనుకున్నామండి. మా అదృష్టమో ఏమో తెలియదు కానీ ముందరే అంటే కొంచెం ముందర బండి తోసుకొచ్చాము. ఇంకా ముందరే మాకు మెకానిక్ షాప్ అయితే కనిపించింది. ఇంకైతే అక్కడ కూర్చున్నామండి. అది రెడీ అవ్వడానికి బండి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయామండి చిక్ తిరుపతికి. ఇంకైతే మనము చిక్ తిరుపతికి అయితే వచ్చేసామండి. అక్కడ వచ్చేసి ఇంకా దేవుడికి కొట్టడానికి పూలు అవన్నీ ఇట్లా ఒక బుట్టలో పెట్టిస్తారండి. కవర్లో అయితే తీసుకెళ్ళరనమాట. ఇట్లా తీసుకెళ్ళాలి అని చెప్పారు వాళ్ళు. ఇంక సరేలే అని చెప్పి ఇంకా ఇట్లా తీసేసుకున్నాము. తీసుకొని ఇంకా వెళ్తా ఉన్నామన్నమాట. నేను ఇట్లా వస్తూ ఉన్నాను, మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. అందరూ నన్నే చూస్తూ ఉన్నారు. <laughs> నాకేదో పెద్ద షై ఫీల్ అయిపోయింది. మనకి చిన్నదానికే ఇంకా ముడుక్కుంటాము, అట్లాంటిది ఇంకా అందరూ మనల్నే చూస్తున్నారంటే ఇంక ఎట్లో అయిపోయిందనమాట. ఇంకా టెంపుల్ అవుట్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట మెయిన్. ఈ ఎల్లో కలర్ది కాదండి, అదేదో వర్క్ జరుగుతుందనమాట టెంపుల్ ముందర. ఇంకా టెంపుల్ ముందర ఈ విధంగా అంతా మనకి ఇవి షాప్స్ అవి ఇవి ఉన్నాయి. మేము ఇంకా లోపలికైతే వెళ్తా ఉన్నాము. లోపల అయితే వీడియో మనకి తీనియలేదండి. ఇంకా మేము కూడా గమ్మున ఉండిపోయాము, ఎందుకులే అన్నట్లు.
ఇక్కడ ఎల్లోగా మనకి కనిపిస్తుంది కదండి, ఆ టెంపుల్ వచ్చేసి వర్క్ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఏనుగు బొమ్మలు ఉన్నాయి చూసారా. ఇంకా ఈ స్టెప్స్ ఎక్కేసి మనము లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది టెంపుల్ లోపలికి. ఈ టెంపుల్కి రావడము మేము సెకండ్ టైం అండి. ఫస్ట్ మా మోక్షి పుట్టినప్పుడు వచ్చాము. తర్వాత అయితే ఇంకా మ్యారేజ్ యానివర్సరీ కదా అని చెప్పేసి ఇంకా టెంపుల్కి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. మెయిన్ టెంపుల్ అయితే ఇదేనండి. ఇంకా అదేంటి అంటే మనము క్యూ అయితే చాలా ఎక్కువ ఉన్నిందండి. సండే కదా, ఇంకా చాలా ఎక్కువ ఉన్నింది. ఇంకా మేము దగ్గరకు వెళ్ళాము అనుకున్నప్పుడు ఆగండి అందరూ కలిసి ఒక సెల్ఫీ తీసుకుందాము అని చెప్పాను మా హస్బెండ్కి. మా వాడు ఫొటోస్ అంటే రాడు కదా, మీకు ఇందాకే స్టోరీ చెప్పాను, ఇంకా మళ్ళీ ఎందుకులేండి వాడి గురించి. చూడండి ఎటో మల్లుకొని ఉన్నాడనమాట. ఇంకా వెళ్ళే దారిలో అయితే మనం కొబ్బరికాయలన్నీ కొట్టేసేయాలండి. ఇంకా కొబ్బరికాయలు కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇంకా 2 కొబ్బరికాయలు ఇచ్చారండి మా హస్బెండ్ ఒకటి, నేను ఒకటి కొట్టాము.
పూలు అవి కొడతా.
ఉన్నీలే పెట్టు.
కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా మనము మెయిన్ క్యూలోకి అయితే వెళ్తూ ఉన్నామండి. వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నా. మా వాడు చూడండి, ఈ ఒక్కొక్కసారి బాగుంటాడు, ఒక్కొక్కసారి ఎలా ఉంటాడో కూడా తెలియదు అనమాట. ఇంకా మేము స్టెప్స్ ఎక్కేసి ఒక స్టెప్స్ ఎక్కాలి, మళ్ళీ వెళ్ళాలి, కొంచెము దూరమే అనిపించిందండి. ఎక్కువ మంది ఉన్నారు జనాలు సండే రోజు అన్నట్లు.
ఏయ్ మోక్షి, ఇప్పుడు ఇది తీయాలనా? ఏముందని ఏముంది ఏడా?
మనకి ఇటు సైడ్ నుంచి చూస్తే 3 గుడులు గోపురాలు అయితే కనిపిస్తాయండి. అట్లా చూడడానికి భలే బాగుందన్నమాట. 1 అవర్ క్యూలో ఉండగా మాకైతే ఇంకా 1 అవర్ తర్వాత దర్శనం అయితే అయిపోయిందండి. చాలా తొందరగానే అయిపోయింది. ఇంకా అక్కడ వచ్చేసి తులసిమాల, కొబ్బరికాయ అవన్నీ కొన్ని తీసుకున్నారు. ఇంకా ప్రసాదం తీసుకున్నాము మేము కూడా. లెమన్ రైస్ అయితే ప్రసాదంగా పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఇదే అన్నమాట ప్రసాదం వచ్చేసి.
ఇది మనిషి కాదు, ఆదివారం పిల్లలు నీ దేవుని చూపిస్తా, ఏం చూసి
అయితే సైలెంట్గా ఉంటా.
అయ్యంతా మన
మన ప్రసాదాలు అన్నీ తీసుకొని మళ్ళీ చుట్టేసుకొని గుడి దగ్గరికి వచ్చామండి.
కొట్టు.
ఈ గంట కొట్టాలని చెప్పేసి. అంటే మనకి అట్లా లోపలికైతే రానిలేదు, మళ్ళీ తిరుక్కొని ఇంకో దారి నుంచి అయితే వచ్చాము.
సూపర్ మోక్షే.
అప్పుడు కూడా మళ్ళీ మీరు దర్శనం అయిపోయింది కదా ఎందుకు వస్తున్నారు అన్నారనమాట. ఇంకా వేరే ఆయన ఎక్స్క్యూజ్ చేశాడు, సరే వెళ్ళండి అన్నట్లు. ఇంకా అందుకని చెప్పి ఇంకా కొన్ని వీడియోస్ ఇట్లా మేమైతే తీసుకొని వచ్చాము.
అండి కాలు కాలిపోయా అండి ఇట్రా.
బయటకైతే వచ్చామండి. ఇంకా మా పిల్లోళ్ళు మళ్ళీ ఇంకా ఆ టాయ్స్ అన్నీ చూసి ఇంకా టాయ్స్ కావాలి టాయ్స్ కావాలి అన్నారు. ఇంకా మా మోక్షిగాడు సిరి అయితే అమ్మ నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చింది కదా మాకు టాయ్స్ కొనియచ్చు కదా అని అడుగుతా ఉన్నారు. ఇంకా సరే అని వీళ్ళకి 2 టాయ్స్ అయితే తీయించానండి. మా పాప అయితే ఫాస్ట్గానే తీసేసుకునింది. మా వాడైతే ఏరోప్లైన్ అంటాడు, ఇంకా బాహుబలి సెట్ అంటాడు, ఏదేదో అడుగుతాడండి. ఫైనల్గా ఏదో తీసుకున్నాడు వాడు, గన్ ఏదో తీసుకున్నాడు. ఇంకా నేను వచ్చేసి ఈ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందామని చెప్పాను. అతను అప్పుడే తినడానికైతే వెళ్ళాడంట. ఒకటి వచ్చేసి 250 350 అట్లా ఉన్నాయి.
చాటుకి దీవే, చాటుకి తొందర దీవే, దగ్గరికి వెళ్ళు, చెరుకు రసం వచ్చేది అంతా. నీకెన్నైనా మూడా
ఏ తుండు.
సరే కమ్. ఏది నువ్వు? ఏది నువ్వు? తాత మళ్ళీ.
ఇంక నువ్వు గ్లాస్ లేపేస్తావా? ఇటు వచ్చేనా, అక్కడ కసరుంది.
తాగుతుంది.
నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగా నచ్చాయండి. ఇంకా తీసుకుందాం అనుకుంటే ఇంకా అతను 1 అవర్కి అట్లా వస్తా అని చెప్పాడు. ఇంకా 1 అవర్ ఎక్కడ వెయిట్ చేస్తాం, పద పద అని చెప్పాడు అనమాట మా హస్బెండ్. ఇంకా చెరుకు రసం అయితే నాకు ఎప్పుడు నచ్చదండి. ఈసారి అయితే అడిగాను మా హస్బెండ్ని కావాలి అని. ఎప్పుడు తాగవు కదా ఈసారి ఏంటి కావాలన్నా అన్నాడు. ఈసారి బాగా టేస్ట్ అనిపించింది. లాస్ట్ టైం ఒకసారి తాగితే నాకు నచ్చలేదు. ఇంకా అటు నుంచి వస్తూ వస్తూ మా ఫ్రెండు మేమందరం కలిసి డిన్నర్కి అయితే వెళ్ళామన్నమాట. ముందే ఫోన్లో అంతా మాట్లాడుకున్నామండి, ఇట్లా రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా డిన్నర్కి అయితే వెళ్ళిపోయాము. మీరు ఆల్రెడీ ఈ షార్ట్ అయితే చూసుంటారనమాట. ఇంక వెళ్ళగానే పన్నీరు ఇంకా స్టార్టర్స్ కూడా కొన్ని చెప్పామండి. నేనేం రా అంటే ఎక్కువ షార్ట్ వీడియోల పైన పడిపోయి ఇంకా ఇట్లా అడ్డంగా తీయడానికి కుదరలేదు. ఇంకా ఆ షార్ట్ వీడియోస్ ఆల్రెడీ పెట్టేశాను కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకులే పెట్టడం అని చెప్పి ఇంకా పెట్టలేదన్నమాట. కొన్ని నూడిల్స్ ఇంకా అవి ఇవి చెప్పారండి. మా వాళ్ళైతే నూడిల్స్ వయ్యారంగా తింటా ఉన్నారు. ఇక్కడ చూడండి ఎట్లా తింటా ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం తినేసి ఇంకా మేము ఇంకా బయలుదేరేస్తాము అంటే వీళ్ళు ఒప్పుకోలేదండి. ఇంటికి రండి ఇంటికి రండి అన్నారు. ఎందుకు వద్దు అని చెప్పాము. వీళ్ళు ఏమ్రా అంటే మాకు తెలియకుండా వెళ్ళి కేక్ తీసుకొచ్చారంట. అదే 9th wedding anniversary కదా, ఇంకా కేక్ కట్ చేయండి అన్నట్లు తీసుకొచ్చారు. అయ్యో మీకు ఎందుకమ్మా శ్రమ అంటే ఏం పర్వాలేదు అని చెప్పారనమాట. ఇంకా సరే అని ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. మామూలు కామెడీ కాదండి, వాళ్ళు వచ్చేసి టీవీలో పావురానికి పంజరానికి అని పాట పెట్టారు. అన్న ప్లీజ్ అన్న, ఎందుకన్నా ఆ సాంగ్ పెడతావు, మా మ్యారేజ్ అయ్యి 9 years అవుతుంది, నేను ఎందుకురా పెళ్లి చేసుకున్నానని ఎప్పుడూ అనిపించలేదు, అలా అనిపించేలా చేయొద్దండి అన్న అని చెప్పాను. మా ఫ్రెండ్ అయితే ఈ సాంగ్ అలాగే పెట్టమ్మాయి అనింది. కాకపోతే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని నేను పెట్టలేదన్నమాట. ఈరోజు వచ్చేసండి మాకంటే ఎక్కువ అన్నే ఆనందంగా ఫీల్ అయ్యాడనమాట. ఒకసారి నేను పెడతాను మీరు చూడండి. నాకైతే ఇప్పుడు కూడా నవ్వు వచ్చేస్తూ ఉంది. మా ఫ్రెండ్ అయితే 2-3 సార్లు అడిగిందండి, ఏంటి ఆ వీడియో పెట్టలేదా, ఆ సాంగ్ పెట్టలేదా అని. ఆ సాంగ్ పెట్టకూడదు అమ్మాయి, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది అని చెప్పాను. దానికి కూడా వస్తుందా అనింది. ఇంకా అంటే తెలియదు కదా ఆ పాపకి, అవును వస్తుంది అని చెప్పాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి ఈసారి వచ్చి నా ఒళ్ళో కూర్చునింది అనమాట. ఎప్పుడు కూడా నన్ను చూస్తేనే భయపడిపోతుంది. వీళ్ళంతా నా మొహానికి కేక్ పూసాక కూడా ఆ పాప భయపడిపోయింది అనమాట. నేను మొహానికి పుయ్యొద్దండ్రా అంటే పూసేశారు. నా ఒళ్ళో కూర్చోనింది కదా, ఇంకైతే భయపడిపోయి లేచి వెళ్ళిపోయింది.
ఇంకా అంతా అయిపోయిందండి. ఇంకా వాళ్ళు 2 కప్స్ తీసుకొచ్చారనమాట. మా హస్బెండ్కి ఒకటి నాకు ఒకటి ఇచ్చారు. అంటే మ్యారేజ్ యానివర్సరీ డే కదా, మాకు గుర్తుగా ఉంది అన్నట్లు తీసుకొచ్చి ఇచ్చారనమాట వాళ్ళు. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వస్తూ వస్తూ ఒక తులసి కోట అయితే అక్కడ మధ్యలో తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 350 రూపాయలు అయితే పడిందండి. ఇది సిమెంట్ది అనమాట, చాలా వెయిట్ ఉన్నింది. మా హస్బెండ్ ఒక్కసారి ఎత్తుకో రోజు దాన్ని చూద్దాము అన్నారండి. నా వల్ల అయితే అస్సలు కాలేదనమాట, అంత వెయిట్ ఉన్నింది. మూడు వైపులా కొంచెం దీపాలు పెట్టుకునే అంత కూడా లేదండి, మనం కిందే పెట్టుకోవాల్సి ఉంటుంది దీపము. ఇంక సరేలే ఇంకా బాగుంది చూడ్డానికి అన్నట్లు నేను ఇది తీసుకున్నాను. మామూలుగా అయితే సెరామిక్ తీసుకుందాం అనుకుంటే మళ్ళీ నాకు ఎందుకో సెరామిక్ అంత నచ్చలేదు, ఇంక ఇది తీసుకున్నాను. ఇంకా నేను మ్యారేజ్ యానివర్సరీ కానీ ఈ బ్లౌజ్కి అయితే వర్క్ వేయించుకున్నానండి. టెంపుల్కి వెళ్ళే ముందే శారీ కట్టుకుంటానంటే మా హస్బెండ్ వద్దు, మనం చిక్కు తిరుపతికి వెళ్ళాలి, అంత దూరం వెళ్ళేంతవరకు నువ్వు ఒక్క సైడే బైక్లో కూర్చోలేవు, ఆ డ్రెస్ ఏదైనా వేసుకో అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి నేను డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది నేను కట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో చేయాలి, అదే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయని ఒక వీడియో పెట్టాను కదా లాస్ట్ టైము. ఇంకా ఆ వీడియోకి అయితే రెడీ అవుతా ఉన్నాను. ఈ బ్లౌజ్ నేను వర్క్ వేయించుకున్న దానికి మొత్తం వచ్చేసి 3000 అయిందండి. నాకు ఒక్క బ్లౌజ్ కూడా వర్క్ వేయించుకున్న బ్లౌజ్ అయితే లేదు. ఈసారి అయితే మ్యారేజ్ డేకే అని చెప్పేసి ఇట్లా వర్క్ వేయించుకున్నాను. ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ కాదండి, సపరేట్గా వేరే పీస్ అనేది తీసుకొని దానిపైన నేను ఇట్లా వర్క్ వేయించుకున్నాను. ఇదేంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పిక్ అయితే స్క్రీన్ షాట్ చేసి తీసుకున్నాను అనమాట. ఆ స్క్రీన్ షాట్ అలాగే వాళ్ళకి చూపిస్తే ఇంకా వేశారు. వర్క్ అయితే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఫస్ట్ నేను అమౌంట్ ఇచ్చేసాక కూడా వీళ్ళు బాగా వేస్తారో లేదో అని చాలా టెన్షన్ పడ్డానమాట, ఎక్కువ కాస్ట్ పెట్టేశానని చెప్పేసి. ఇంకా చూశాక ఓకే సాటిస్ఫై అయ్యానమాట. ఈ శారీకి వచ్చేసి కుచ్చు అంతా నేనే వేసుకున్నానండి. రేపు మ్యారేజ్ డే అనగా ఈరోజు వేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను కొంచెం గ్రాండ్గా వేద్దాం అనుకున్నాను, నాకు ఇంకా ముందు రోజే ఆవిడ శారీ అనేది ఇచ్చింది. ఇంకా సరేలే అని చెప్పి కొంచెం సింపుల్గానే వేసుకున్నాను, కాకపోతే డబుల్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా అయితే వేసానమాట. ఇంకా మా హస్బెండ్ అయితే పడుకో ఉన్నారండి. 1 అవర్ టైం ఇస్తాను, 1 అవర్లో అయితే నేను నిద్రపోతాను, ఆ 1 అవర్లో రెడీ అయిపో అన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే నేను ఒక short video get ready with me చేయాలని చెప్పి కొన్ని ఐటమ్స్ అన్నీ కొనుక్కొచ్చుకున్నానండి. ఒక పక్క అయితే get ready with me short video నడుస్తుంది, అంటే వీడియో తీసుకుంటున్నాను. ఇంకొక వైపు ఇంకా లాంగ్ వీడియోకి ఇట్లా కెమెరా అయితే పెట్టుకున్నాను, అంటే 2 మొబైల్స్ పెట్టుకొని ఇట్లా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏంటి అంటే నేను వీడియోస్ బాగా చేయాలి అందరిలాగే, ఫస్ట్ నేను బాగా చేయాలి అనేది నా ఒపీనియన్ అండి. ఫస్ట్ మంచిగా చేస్తేనే కదా మనకి ఏదైనా వస్తుంది అన్నట్లు. ఇంకా అందుకని చెప్పి 2 కెమెరాలు పెట్టుకొని చేస్తా ఉన్నా. ఫస్ట్ ఇదైతే వేసుకున్నాను, ఎందుకో సెట్ అయినట్టు అనిపించలేదండి. తర్వాత వచ్చేసి చిన్న నెక్లెస్ వేసుకున్నా అనమాట. లాస్ట్ టైం ఒక గెట్ రెడీ విత్ మీ చేసినప్పుడు నా దగ్గర ఏం కూడా లేవండి. లిప్స్టిక్ అయితే నేను బీట్రూట్ని యూజ్ చేశాను అనమాట. ఈసారి మంచిగా చేయాలని చెప్పి అన్నీ తీసుకొచ్చుకున్నాను ముందుగానే. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి ఇంకా ఆ get ready with me video కూడా అప్లోడ్ చేయలేదండి, అసలు ఎడిటింగ్ కూడా చేయలేదు. ఈ వీడియో పెట్టేసిన తర్వాత తర్వాత పెడదాంలే అని చెప్పి అనుకుంటా ఉన్నాను అనమాట. అయితే రెడీ అయిపోయి నేను ఒక పార్క్కి అయితే వెళ్దాం అనుకున్నామండి.
ఇదండి. ఇంకా రెండవది వచ్చేసి
కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. చెప్పు చెప్పు, మన కట్ చేసుకోవచ్చు, ఏం కాదు.
ఒకసారి చూడు వీడియో ఎట్లా వచ్చిందో. బాగానే చెప్పానా? అట్లాంటివన్నీ మనం ఫేస్ చేసినప్పుడే సగము. నువ్వు నవ్వద్దు. మన వాళ్ళే అండి. మనకి యూట్యూబ్లో కూడా కొంతమంది ఏంటి
ఏయ్ మోక్షి,
నాకు ఆయన మాట్లాడలేడు, నా అంత బేస్ వాయిస్ అయితే రాదు. నాకైతే మైక్ కూడా అవసరం లేదు,
తిట్టడం వచ్చు.
మైక్ కూడా అవసరం లేదు అండి.
ఏం చెప్పాలి? ఏ ఇదే ఇదే ఏం చేస్తావు?
అయ్యో మోక్షి.
ఇవ్వు.
ఇంకా ఇంకా సౌండ్ అయితే వస్తుంది. తొందరలోనే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఏంటి ఫ్లో వచ్చినప్పుడు నాకే
నువ్వు అన్నీ చెప్పేవాళ్ళు ఆడుకుంటున్నారు.
ఎట్లా అట్లా సౌండ్ వస్తా అంటే
ఇదే ఇల్లు అనుకుంటున్నా, ఏం చేస్తున్నావు అని.
అది కూడా కంటిన్యూషన్ వచ్చింది అరిసింది.
నేను ఏదైనా మంచిగా వీడియో చేయాలి అనుకుంటే మేమున్న దగ్గర ఒక లేఅవుట్ ఉందండి. ఆ లేఅవుట్లో ఒక పార్క్ ఉందన్నమాట. ఆ పార్కుకి వెళ్ళిపోతాను. నేను యూట్యూబ్లో డబ్బులు వచ్చాయని ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో చేసేటప్పుడు నాకు వచ్చిన డిస్టర్బెన్స్ అనేది ముందు పెట్టానన్నమాట. కొంచెం ఫన్నీగానే ఉంటుంది, ఎవరైనా చూస్తే ఇంకా నవ్వుకొని కూడా నవ్వుకుంటారు, అట్లా ఉందన్నమాట. ఇంకైతే మా పిల్లలు అంతలా డిస్టర్బెన్స్ చేసేసారు. సరేలే ఇంకా ఎట్లో అట్లా మేనేజ్ చేసేసాము. వీడియో కూడా మీరు చూసేశారు. ఇంకా ఇదే అనమాట పార్క్ అంతా. ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఒక షార్ట్ వీడియో అయితే చేసాము. మా హస్బెండ్కి ఎప్పుడూ నచ్చదండి, కాకపోతే ఏమో ఈసారి చేశారనమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికైతే కాదండి, ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. మళ్ళీ మా పిల్లలు ఇద్దరు వచ్చేసి, అమ్మ నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చింది కదా, మాకు పిజ్జా తీసి అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి పిజ్జాకి వెళ్ళామండి. ఫస్ట్ నేను మా పిజ్జా తీసేయాల్సింది మా బొడ్డుదానికేనండి, ఎందుకంటే మా బొడ్డుదే నా కెమెరామ్యాను. ఎప్పుడైనా ఆ పిల్ల వీడియో తీయంటే తీయకపోతే నాన్న నీకు చాక్లెట్ కొనిస్తాను, బిస్కెట్ కొనిస్తాను అని చెప్పేదాన్ని. ఆ పిల్ల ఏమనేదంటే, అమ్మ నీకు యూట్యూబ్లో డబ్బులు వచ్చాక నాకు సైకిల్ తీసిస్తావా అని అడిగేది. తీసిస్తాలేరా అని చెప్పేదాన్ని అనమాట. వచ్చాక అడిగింది సైకిల్ తీసిస్తావా అని. నాన్న ఇప్పుడు సైకిల్ అంతే అంత బడ్జెట్ లేదురా మన దగ్గర అంటే నాకు వచ్చిన మనీతో తీసిచ్చేయచ్చండి, కాకపోతే ఆల్రెడీ ఇంట్లో సైకిల్ ఉందన్నమాట. ఇంకా సైకిల్ వద్దులే నాన్న, ఏదైనా నీకు డ్రెస్ అలాంటిది తీసిస్తాలే అని చెప్పాను. ఓకే మమ్మీ అనింది. దాని తర్వాత ఇంకా పిజ్జా అయితే మేము చెప్పింది వచ్చేసిందండి. చిన్న పిజ్జానే చెప్పాము, ఇంకా నలుగురికి 4 పీసులు అన్నట్లు. ఇంకా ఇక్కడ తింటా ఉన్నాము. ఈ పిజ్జా వచ్చేసి 300 రూపీస్ అయితే అయిందనమాట. ఫస్ట్ టైం యూట్యూబ్లో నుంచి శాలరీ అనేది తీసి పిజ్జా తీసుకున్నానండి. అది మా వాడు వచ్చేసి నాకు ఇంకా ఇక్కడ తినిపిస్తున్నాడు. ఫస్ట్ 110 రూపీస్ వచ్చేసి చిక్పేటలో టెంపుల్లో అయితే వేశాను. దాని తర్వాత పిల్లలకైతే పిజ్జా తీయించాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మాకు తెలిసినకైతే ఇలా స్వీట్లు కొన్ని ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చిందండి. అంటే ఊరు నుంచి తెచ్చారంట. ఇది వచ్చేసి కాళహస్తి వడ అంటే ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకైతే అవైతే తిన్నామండి. ఇంతే అనమాట ఈ రోజుకి ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.